మీరందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి స్లింగ్ బ్యాగ్ ఫుల్ వీడియో అయితే ఈరోజు మీకు చూపించేస్తున్నానండి. ఈ పింక్ కలర్ క్లాత్ తోటి నేను ఇప్పటి వరకు ఒక twenty five to thirty sling bags అయితే రెడీ చేశాను. అంత వైరల్ అయింది మన ఛానల్లో. ఇది నేను ఫస్ట్ స్లింగ్ బ్యాగ్ కుట్టినప్పుడు తీసినటువంటి వీడియో అండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు చూపించడానికి నాకు అస్సలు టైం సరిపోవట్లేదు. ఫైనల్గా ఈరోజు అయితే చూపిస్తున్నాను. పొడవు వచ్చేసి సెవెంటీన్ అండ్ హాఫ్, అలాగే వెడల్పు వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్, పదిహేడున్నర ట్వెల్వ్ ఇంచెస్ ఉండేలాగా క్లాత్ కట్ చేసుకోండి. వీడియో కంప్లీట్గా చూసి నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి హైప్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి హైప్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకురాగలుగుతాను. అలాగే హ్యాండిల్ కోసం పొడవు యాభై ఐదు ఇంచులు కట్ చేసుకున్నానండి. మీరు నలభై ఐదు నుంచి యాభై ఐదు ఇంచుల వరకు మీ ఇష్టం ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. అలాగే వెడల్పు ఒక ఫోర్ ఇంచెస్ ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇదే సైజులో నాన్ వోవెన్ కూడా కట్ చేసుకున్నాను. ఈ రెండింటిని కలిపి కుట్టేసుకోవాలి. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా మూడింటిని కలిపి కుట్టుకుని మధ్యలో లైన్స్ లాగా డ్రా చేసుకున్నాను. ముందుగా హ్యాండిల్ని అయితే రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ హ్యాండిల్ని నాన్ వోవెన్ని అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని కలిపి కుట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా మధ్యకి తీసుకొచ్చి అటు ఇటు కూడా మరొక ఫోల్డింగ్ వేసి స్టిచ్ చేసుకోవడమే. స్టిచ్చింగ్ అనేది రెండు వైపులా కూడా స్టిచ్ చేసుకోవాలండి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అయితే నేను ఇక్కడ అడ్జస్టర్ యూస్ చేస్తాను, అంటే అడ్జస్టబుల్ లాగా, అందుకని ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. నార్మల్గా అయితే ఒక forty five to forty eight inches తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి ఎవరికైనా కూడా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా కుట్టుకున్న తర్వాత పొడవు సెవెంటీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అటు సైడ్ నేను లైన్స్ కుట్టుకున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసి మధ్యకి ఎక్కడికి వస్తుందో చూసుకుని ఒక మార్క్ చేసుకుని స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేయడానికంటే ముందే ఒకసారి మడత పెట్టి ఏమన్నా చివరన కొంచెం ఎగుడు దిగుడు ఏమన్నా ఉంటే ముందే కట్ చేసుకుని తర్వాత లైన్ డ్రా చేసుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. ఈ మధ్యలో లైన్ నుంచి అటు ఇటు కూడా మళ్ళీ ఒక టూ టూ ఇంచెస్కి మార్క్ చేసుకుని స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేసుకోండి. ఫస్ట్ మనం మధ్యలో లైన్ డ్రా చేసాం కదండి, ఆ మధ్యలో లైన్ మనకు లాస్ట్ వరకు కూడా అవసరం లేదు. ఈ చివర ఆ చివర లైన్స్ మాత్రమే మనకు అవసరం అవుతాయి. మీకు అర్థం కావడం కోసం ఈజీగా చెప్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ మధ్యకి ఫోల్డ్ చేసి ఈ ఓపెన్ ఉన్న సైడు టూ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఆ చివరి నుంచి ఈ చివరికి టూ టూ ఇంచెస్కి మార్క్ చేసుకుని కట్ చేసేసుకోండి. రెండు వైపులా కూడా మనం ఒకేసారి కట్ చేస్తున్నాము. ఇవేంటంటే బయట వైపు ఓపెన్స్ I mean జిప్లు వస్తాయి కదండి, వాటి కోసం అనమాట. ముందు బయట వైపు రెడీ చేసుకుని తర్వాత లోపల వైపు రెడీ చేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత రెండు పీసులు పక్కన పెట్టేయండి. ఇప్పుడు జిప్ తీసుకున్నాను. మనం పొడవు ట్వెల్వ్ ఇంచెస్ కదా కట్ చేసాం మెయిన్ ఫ్యాబ్రిక్, దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా జిప్ ఉండేలా చూసుకోండి, అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉండేలాగా. ఇప్పుడు జిప్ని వీడియో చూపిస్తున్న విధంగా ఇలా రివర్స్లో పెట్టేయండి. రివర్స్లో పెట్టేసుకుని స్టిచ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, కొంచెం టైం పడుతుంది కానీ చాలా ఈజీ. మొత్తం టోటల్గా మనకి ఫైవ్ జిప్ వస్తుంది అనమాట.
అలాగే మీరు అడ్జస్టర్ పెట్టకుండా ఎలా చేయాలి అనేది కూడా నేను లాస్ట్లో చెప్తాను. ఇలా కుట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసి టాప్ స్టిచ్ వేసేసుకోండి. టాప్ స్టిచ్ వేసుకున్నప్పుడు ఈ జిప్పు చివరి ఎంత చివరికి వీలైతే అంత చివరికి కుట్టు రానిస్తే మీకు పోగులు అనేవి రాకుండా ఉంటాయి. ఇదే విధంగా రెండో వైపు కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ బ్యాగ్ అంతా కూడా నేను ఒకవైపే చూపిస్తానండి. సేమ్ ఒకవైపు ఎలా స్టిచ్ చేస్తామో రెండో వైపు కూడా అంతే. ఇప్పుడు ఈ టూ ఇంచెస్ ఫ్యాబ్రిక్ ఉంది కదా మనం ముందు కట్ చేసుకున్నది, అది ఇలా రివర్స్లో పెట్టుకుని జిప్పుకి, అంటే జిప్పు పైన ఇలా రివర్స్లో పెట్టుకుని రెండింటిని కలుపుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ సైడ్ ఎలా అయితే కుడుతున్నామో రెండో సైడ్ కూడా అదే విధంగా స్టిచ్ చేయాలి. రెండో సైడ్ కూడా మనం కట్ చేసాం కదా, ఇదే విధంగా జిప్ అటాచ్ చేసి మళ్ళీ పైన టూ ఇంచెస్ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, అది అటాచ్ చేయాలి. సేమ్ యాజ్ it is ఇదే విధంగా. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఒకవైపు ఇలా కుట్టేసిన తర్వాత మళ్ళీ వీడియో ఎదురుకెళ్ళి రెండో వైపు కుట్టినప్పుడు కూడా సేమ్ అదే ఫాలో అవ్వండి. చూసారా, రెండు వైపులా అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు రన్నర్స్ ఎక్కించుకుంటున్నాను. రన్నర్ ఎక్కించడానికి మీకు డీటెయిల్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అయితే ఈ బ్యాగ్ మొత్తం కూడా రన్నర్స్ అనేవి అన్నీ ఒక సైడ్ నుంచి ఎక్కించుకోవాలండి. అంటే అన్నీ ఒక సైడ్ నుంచి ఓపెన్ అవ్వాలి, క్లోజ్ అవ్వాలి. ఇప్పుడు నేను నాన్ వోవెన్ తీసుకున్నాను. నాన్ వోవెన్ ఎలా కట్ చేసుకోవాలంటే ఇక్కడ లైన్ ఉంది కదండి, ఆ లైన్ నుంచి పైకి అసలు ఎంత పీస్ పడుతుందో ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం కట్ చేసుకోండి. దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా. ఇప్పుడు నేను ఇక్కడ సెట్ చేస్తున్న విధంగా ఈ నాన్ వోవెన్ సెట్ చేసి ఇక్కడ లైన్ ఉంది కదండి, ఆ లైన్ దగ్గర మాత్రం ఫోల్డ్ చేయండి. మిగిలిన మూడు వైపులా అవసరం లేదు. ఇలా పెట్టుకుని చుట్టూ స్టిచ్ చేసేయండి, అంతే. బయట పాకెట్స్ అయితే రెడీ అయిపోయినట్టే. ఓన్లీ కింద వైపే ఫోల్డ్ చేసాము. రెండు వైపులా నేను కుట్టేసుకున్న తర్వాత మరొక జిప్ తీసుకున్నానండి. ఇది కూడా same twelve point five inches తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా జిప్ని రివర్స్లో పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇదే విధంగా రెండో వైపు కూడా అంతే. దీనిపైన ఇలా రివర్స్లో పెట్టుకుని జిప్ రివర్స్లో ఉండాలండి. అంటే main fabric zip right side రెండు ఆపోజిట్లో ఉంటాయన్నమాట. ఇలా అటు ఇటు స్టిచ్ చేసుకుని బ్యాక్ సైడ్ తిప్పుకొని టాప్ స్టిచ్ వేసుకోవాలి. వేసేసాను. వేసిన తర్వాత ఇది త్రిబుల్ జిప్పర్ కదండి, అటు ఒక జిప్ ఇటు ఒక జిప్పు రెండు అయిపోయాయి. ఇప్పుడు ఇంకా మూడో జిప్పు కోసం ఇంకొక జిప్ తీసుకుని ఈ జిప్ని ఇలా ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఒక సైడ్ అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా జిప్ పైన పెట్టుకుని స్టిచ్ చేసేసుకోవాలి. ఇదే విధంగా రెండో సైడ్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఈ మూడు జిప్పులు ఆల్రెడీ రెండు జిప్పులు కుట్టేసాము, ఐదు జిప్పులు అవుతాయి. ఇలా రెండు వైపులా కుట్టుకున్న తర్వాత మళ్ళీ నాన్ వోవెన్ తీసుకున్నాను. ఇందాక లోపల పాకెట్స్కి ఎంతైతే సైజులో తీసుకున్నామో సేమ్ ఇది కూడా అంతే సైజులో తీసుకోవాలండి. ఇప్పుడు మనం జిప్ కుట్టుకొచ్చాం కదా, ఆ జిప్పు పైనే ఈ నాన్ వోవెన్ అనేది వేసుకోవాలి. చూడండి, రైట్ సైడ్లోనే పెట్టాను నేను. నాన్ వోవెన్ సైడ్ పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు జిప్ మనం ఎక్కడైతే పెట్టి స్టిచ్ చేసుకొచ్చామో సేమ్ అదే విధంగా ఈ నాన్ వోవెన్ కూడా అక్కడే పెట్టి స్టిచ్ చేసుకుని రావాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత నాన్ వోవెన్ని ఇలా బ్యాక్ సైడ్ తిప్పేయండి.
తిప్పేసిన తర్వాత మళ్ళీ జిప్ పైన మధ్యలో ఒక స్టిచ్ వేయాలండి. అయితే ఇక్కడ దారం మార్చుకోవాలి. బ్లాక్ జిప్ కాబట్టి బ్లాక్ కలర్ దారం వేసుకోవాలి, లేదంటే మీకు మూడు జిప్పులకి మధ్యలో ఈ కలర్ అనేది కనిపిస్తుంది అనమాట. కనిపించకుండా నేను ఇక్కడ దారం మార్చుకున్నానండి, బ్లాక్ కలరు. జస్ట్ జిప్ మధ్యలో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ నాన్ వోవెన్ ఇలా ఓపెన్ చేసేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఓపెన్ ఉంది కదా, దానిపైన ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలండి. ఇక్కడ టాప్ స్టిచ్ వేయకపోతే జిప్ ఓపెన్ చేసేటప్పుడు మనకి అడ్డొస్తూ ఉంటుంది అనమాట, జిప్ సరిగ్గా ఓపెన్ కాదు. ఇలా టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ముందైతే రన్నర్స్ ఎక్కించుకోవాలండి. ఆల్రెడీ మనం రెండు జిప్స్ అటాచ్ చేసాం కదా, వాటికి రన్నర్స్ ఎక్కించేయాలి. మళ్ళీ చెప్తున్నాను, రన్నర్స్ అన్నీ కూడా ఒకవైపే ఎక్కించాలి. ఈ జిప్కి మీరు ఎన్నైతే రన్నర్స్ యూస్ చేశారో అన్నీ కూడా, అంటే మొత్తం ఫైవ్ రన్నర్స్ యూస్ చేస్తాం కదా, రన్నర్స్ అన్నీ ఒక సైడ్ ఎక్కించుకోవాలి. ఇప్పుడు ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసి చుట్టూ కూడా నాన్ వెవెన్ని ఇలా కుట్టేసుకోవాలి. కింద వైపు లైన్ మనం డ్రా చేసాం కదా, లైన్ దగ్గర మాత్రం నాన్ వెవెన్ని కొద్ది లోపలికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మధ్యలో లైన్ చూడండి, ఇప్పటివరకు మన లైన్ని పట్టించుకోలేదు, ఈ పై వరకు మాత్రమే స్టిచ్ చేస్తున్నాము. ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నానంటే మళ్ళీ మీరు అంత పొడుగు నాన్ వోవెన్ స్టిచ్ చేసేస్తే మళ్ళీ ఇప్పాల్సి వస్తుందండి, అందుకే చెప్తున్నా. మధ్యలో లైన్తో మనకి లాస్ట్ వరకు సంబంధం లేదు, అటు ఇటు మనం పెట్టినటువంటి లైన్స్ మాత్రమే, ఓకేనా. అండ్ ఇక్కడ నేను ఈ నాన్ వోవెన్ అనేది చాలా ఎక్కువ కట్ చేసుకున్నానండి, అందుకే ఎక్స్ట్రాస్ కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకుని ఒక రెండు పీసులు కట్ చేసుకోవాలండి. వెడల్పు నాలుగించులు, పొడవు ఏడు ఇంచులు ఉండేలాగా రెండు పీసులు కట్ చేసుకున్నాను. దీనికి నాన్ వోవెన్ అటాచ్ చేశానండి, చుట్టూ కూడా కుట్టుకున్నాను. సేమ్ ఇదే సైజులో కట్ చేసుకుని ఇప్పుడు ఈ పీస్ని ఇలాగా మధ్యకి ఫోల్డ్ చేయండి. పొడవు ఏడించులు తీసుకున్నాం కదా, అటువైపు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మధ్యకి ఎక్కడికి వచ్చిందో చూసుకుని అక్కడి నుంచి వన్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. మనం మార్క్ చేసుకున్న దగ్గర మార్కర్ నుంచి ఈ కింద కార్నర్కి ఎక్కడి వరకు వస్తుందో చూసుకుని స్కేల్ ఇలా క్రాస్గా పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక పీస్ కూడా కట్ చేసుకోవాలి. ఈ పీస్ని తీసుకెళ్ళి దాని మీద పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ విడిగా మీరేమీ మార్కింగ్ చేయనవసరం లేదు. దీనికి కూడా అటువైపు ఇటువైపు కూడా మధ్యకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెండు పీసులు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మధ్యలో ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ మధ్య లైన్కిను ఈ మధ్యలో మార్కింగ్ కరెక్ట్గా ఉండేలాగా పెట్టుకోవాలి. అటు ఇటు కూడా పెట్టుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలండి కింద వైపున. అయితే ఈ చివర్న నేను మార్క్ చేశాను చూడండి, అలా కొంచెం ఒక పావించు అటు ఇటు కూడా వదిలేయండి. లాస్ట్లో కుట్టుకునేటప్పుడు మనకి సైడ్ తిరగాలంటే ఖచ్చితంగా అటు ఇటు కూడా ఒక్క పావించు వదిలేయండి, రెండు వైపులా కూడా అంతే వదిలేసి స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు నేనైతే అడ్జస్టర్ యాడ్ చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ చేయాలండి. మీరు చేయను అంటే కనుక డైరెక్ట్ హ్యాండిల్ అనేది అటాచ్ చేయొచ్చు, అదేంటనేది చూపిస్తాను. ఇప్పుడు నేనైతే అడ్జస్టర్ యూజ్ చేస్తాను కాబట్టి ఫస్ట్ దానికోసం డీ షేప్స్ కూడా యాడ్ చేయాలి. పొడవు ఒక త్రీ ఇంచెస్ ఉండేలాగా ఇలా చిన్న స్ట్రిప్స్ లాగా కుట్టుకున్నానండి, మధ్యలో నాన్ ఓవెన్ వేసాను. ఇప్పుడు ఈ స్ట్రిప్స్ని డీ షేప్ మధ్యలోకి ఇలా తీసుకొచ్చి ఒక స్టిచ్ వేసేయండి. పొడవు త్రీ ఇంచెస్ తీసుకున్నాను, వెడల్పు కూడా ఒక టూ ఇంచెస్ ఉండేలా తీసుకుని జస్ట్ మనం నాడాలు కుట్టుకుంటాం కదండి అదే విధంగా. కాకపోతే దీని మధ్యలో నాన్ ఓవెన్ వేయండి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు మనం అటాచ్ చేసుకున్న పీస్ ఉంది కదండి, ఆ పీస్ మధ్యలో ఈ డీ షేప్స్ని ఇలాగా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను హ్యాండిల్స్కి అడ్జస్టర్ పెడుతున్నాను కాబట్టి డీ షేప్స్ పెడుతున్నానండి. మీరు డైరెక్ట్గా హ్యాండిల్ మాత్రమే పెట్టాలనుకుంటే ఇక్కడ నేను డీ షేప్ ఎక్కడైతే యాడ్ చేశానో అక్కడే మీరు హ్యాండిల్ పెట్టుకుని స్టిచ్ చేయాల్సి ఉంటుంది. ఒకటి ఇటువైపున, ఒకటి దీని ఆపోజిట్ సైడ్ ఉంది కదా అటువైపున హ్యాండిల్స్ యాడ్ యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇక్కడ యాడ్ చేసుకుంటే చాలు, లాస్ట్లో కాదండి. అడ్జస్టర్ యాడ్ చేసినప్పుడు మాత్రమే లాస్ట్లో యాడ్ చేయాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. జస్ట్ హ్యాండిల్స్ అటు ఇటు కుట్టడమేనండి. ఇప్పుడు ఈ రెండింటిని మధ్యకి తీసుకొచ్చి రన్నర్ ఎక్కించాను. రన్నర్ ఎక్కించి రివర్స్ తిప్పేయండి. ఇలా రివర్స్ తిప్పేసిన తర్వాత ఇక్కడ కొంచెం క్లియర్గా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైడ్ ఈ చిన్న చిన్న పార్ట్స్ ఉన్నాయి కదండి, మనం డీ షేప్ అతికించాం కదా, అది కరెక్ట్గా త్రీ జిప్స్ ఉన్నాయి కదండి, మధ్యలో జిప్పుకి వచ్చే విధంగా సరిపోవాలి మనకి కరెక్ట్గా. ఫస్ట్ ఈ త్రీ జిప్స్ ఉన్నాయి కదా, అక్కడ పట్టుకుని ఒక స్టిచ్ వేసేయండి. దీనివల్ల ఏంటంటే ఈజీగా స్టిచ్ చేసేయగలుగుతాము. నేను డీ షేప్ అనేది ఎక్కడైతే యాడ్ చేశానో అదీను అలాగే త్రీ జిప్స్ ఉన్నాయి కదండి, ఆ త్రీ జిప్ మధ్యలో జిప్కి కరెక్ట్గా ఉండాలి. అప్పుడైతే మనకి బ్యాగ్ అనేది వంకర రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఫస్ట్ నేను కదలకుండా ఇక్కడ ఒక స్టిచ్ వేసేసుకుంటున్నానండి. కాలితే మీరు పిన్ పెట్టేసుకోవచ్చు. నేనైతే స్టిచ్ వేసేస్తున్నాను. ఆ చివర ఈ చివర వేయకండి, మధ్యలో మాత్రమే వేయండి. మధ్యలో కొద్దిగా కదలకుండా ఉండడం కోసం ఒక స్టిచ్ వేసేయండి. నేను ఇటువైపు ఎలాగైతే చేస్తున్నానో రెండో వైపు కూడా అంతే. ఇప్పుడు చుట్టూ కూడా అటాచ్ చేసుకోవాలండి. ఈ చివరి పావించి మనం ఎందుకు వదిలేమంటే ఇలా కార్నర్స్లో తిరగడం కోసం అండి. ఈజీగా కార్నర్స్లో తిప్పేయచ్చు. ఇలా చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఇలాగే స్టిచ్ చేసుకుని అన్ని బ్యాగ్స్కి మనం లాస్ట్లో నాన్ వెవెన్తో ఫినిషింగ్ ఇస్తున్నాం కదా, పైపింగ్ లాగా పోగులు రాకుండా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ డీ షేప్స్ అడ్జస్టర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. సెట్ పదిహేను రూపాయలు. అంటే ఇప్పుడు ఒక బ్యాగ్కి మూడు పట్టాయి కదా, ఇప్పుడు డీ షేప్స్ అటు ఒకటి ఇటు ఒకటి వేసామా, లాస్ట్లో అడ్జస్టర్ ఒకటి పెడతామా, ఆ మూడు కలిపి పదిహేను రూపాయలు. అలాగే రా మెటీరియల్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. నాన్ వెవెన్ అయితే నైంటీ జిఎస్ఎం అవైలబుల్గా ఉంది. ఫామ్ షీట్ అయితే ఫోర్ ఎంఎం అవైలబుల్గా ఉందండి. అండ్ జిప్పర్ బ్లాక్ ఒకటి, బిస్కెట్ కలర్ ఒకటి మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. లేదు మేడం మాకు స్లింగ్ బ్యాగ్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. సేమ్ కలర్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. వీటిలో ఇంకా నేను మంచి మంచి క్లాత్స్ కూడా తీసుకొచ్చాను. నేను జస్ట్ ఏదైతే బ్యాగ్ చూపిస్తానో అదే బ్యాగు అదే మెజర్మెంట్ అయితేనే నేను చెప్పిన ప్రైస్ వర్తిస్తుందండి. మీరు ఒకవేళ ఏమైనా సైజెస్లో డిఫరెన్స్ కానీ లేదంటే క్లాత్లో వేరియేషన్ కానీ ఒకవేళ మీరు అడిగితే కనుక దాన్ని బట్టి ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది. అంటే ఒక థర్టీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు మార్ మారే ఛాన్స్ ఉంటుందండి. జస్ట్ మీకు ఏదైతే నేను వీడియోలో బ్యాగ్ చూపిస్తున్నానో యాజ్ it is అదే బ్యాగ్ అదే క్లాత్, లేదంటే ఆ క్లాత్లో డిజైన్స్ అన్నప్పుడు మాత్రం సేమ్ ప్రైస్ ఉంటుంది.
ఇప్పుడు సైడ్స్ నేను కుట్టుకున్న తర్వాత నాన్ వెవెన్ తోటి ఫినిషింగ్ అయితే ఇచ్చేసానండి. అది అందరికీ తెలుసు కదా అని చెప్పి ఇంకా నేను చూపించలేదు. ఇప్పుడు దీన్ని రివర్స్ తిప్పేసిన తర్వాత చూసారా, ఎలాంటి ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్గా వస్తుందండి బ్యాగ్ అనేది. ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు పర్ఫెక్ట్గా కుట్టినట్లయితే. ఇప్పుడు దీనికి అటు ఇటు కూడా హ్యాండిల్స్ అయితే పెట్టేసుకోవాలి. లాస్ట్లో హ్యాండిల్స్ పెట్టుకోవాలి అడ్జస్టర్ పెట్టినప్పుడు. మనం ముందుగా కుట్టుకున్నటువంటి హ్యాండిల్ తీసుకున్నాను. అడ్జస్టర్ని ఇలా రివర్స్లో పెట్టుకోండి. రివర్స్లో నుంచి హ్యాండిల్ని ఇలాగా కింద నుంచి పైకి ఇలా తీసుకురావాలి. చాలా ఈజీ అండి. తీసుకొచ్చిన తర్వాత ఒక స్టిచ్ వేసేయండి. స్టిచ్ వేసేసాను. వేసిన తర్వాత మళ్ళీ అలాగే హ్యాండిల్ ఇలా చివరికి వచ్చేసి ఈ డీరింగ్స్ ఉన్నాయి కదండి, డీరింగ్లో నుంచి తీసుకొచ్చేయండి. తీసుకొచ్చిన తర్వాత ఇలా చివరికి లాగేయాలి మొత్తం హ్యాండిల్ అంతా కూడా. తీసుకొచ్చిన తర్వాత సేమ్ మళ్ళీ అడ్జస్టర్లో నుంచి ఇందాక ఎలా అయితే లాగామో కింద నుంచి ఇలా పైకి లాగిన తర్వాత దగ్గరికి లాగండి. ఇక్కడ మీకు అడ్జస్ట్ చేసి చూస్తే తెలిసిపోతుంది. తాడు మీరు లాగుతున్నప్పుడు అడ్జస్ట్ అవుతుందో లేదో చూసుకుని చెక్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ దాని ఆపోజిట్లో డీరింగ్ ఉంది కదా, దాంట్లో నుంచి ఇలా హ్యాండిల్ బయటకు తీసుకొచ్చి ఒక స్టిచ్ వేసేసుకోవడమేనండి. సో అంతేనండి, చాలా ఈజీగా బ్యాగ్ అయితే రెడీ అయిపోయినట్టే. మన దగ్గర ఇంకా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈరోజు ఇంకా కొత్త ఫ్యాబ్రిక్స్ కూడా వచ్చాయి. కావాలంటే మీరు ఒకసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసి ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.